హాయ్ అండి, ఈరోజు మనం హోమ్ మేడ్ doop sticks గురించి తెలుసుకుందాం. అదే అండి, మనం పూజకు వాడి పక్కన పెట్టుకోవాలి. పూలు పూజకు వాడి తీసుకుంటాం కదా, అవన్నీ ఇట్లా రేకులు రేకులుగా తీసుకొని 2 డేస్ ఎండలో ఆరబెట్టుకుంటే ఇలా వస్తుంది. ఈ హోమ్ మేడ్ doop sticks కోసం ఏమేమి కావాలో చూద్దాం. ఇలా రేకులు రేకులుగా చేసుకొని దానిలో కొంచెం జవాద్ పౌడర్ షాప్లో దొరుకుతుందండి. ఈ జవాద్ పౌడర్ని కొంచెంగా యాడ్ చేసుకోవాలి.
మంచి స్మెల్ కోసం ఇలా జవాద్ పౌడర్ని మనం యాడ్ చేసుకుంటాము. మీరు కూడా ఇంట్లో ఈ ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోండి. షాప్లో దొరికే కెమికల్స్ లేకుండా మంచి సువాసనతో ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. అలానే మనం సాంబ్రాణి పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాము, మంచి సువాసన కోసం. కొంచెం యాడ్ చేసుకున్నాము. ఓకే, నెక్స్ట్ వీటితో పాటు ఒక 5-6 కర్పూరం బిళ్ళలు కానీ యాడ్ చేసుకుందాం. మనం పూజకి వాడతాం కదా కర్పూరం, అవి కూడా యాడ్ చేసుకుందాం. ఒక 5-6 కర్పూరాలు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చ కర్పూరం ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నా దగ్గర అయితే ప్రజెంట్ పచ్చ కర్పూరం లేదు. ఓకే, ఇదేమో పౌడర్, దశాంగం పౌడర్ అంటారు కదా, అదండి షాప్లో దొరుకుతుంది. దీన్ని కూడా కొంచెంగా యాడ్ చేసుకుందాం మనం. ఇవన్నీ మనం ఓన్లీ సువాసన కోసం యాడ్ చేసుకుంటాము. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇక మిక్సీ జార్లో వేసుకోవడమే. మెత్తగా పౌడర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తాము. వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఓకే అండి, మిక్సీ జార్లో వేసేసాను. Wait for a minute.
ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకోవడం కొంచెం లేట్గానే అయింది, ఫాస్ట్గా అయితే ఏం మెదగలేదు. దీన్ని మనమేం జల్లించాల్సిన అవసరం లేదు. ఇంకా మెత్తగా అయినా వేసుకోవచ్చు. దీన్నే మనం జల్లించిన అవసరం లేదు. ఓకే, పర్లేదు. ఇప్పుడు దీంట్లో కొన్ని యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది ఆవు నెయ్యి పూజా స్టోర్లో దొరుకుతుంది. ఇందులో యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఓకే, సరిపోతుంది. నెక్స్ట్ కొబ్బరి నూనె కూడా కొంచెం 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి నూనె పారాషూట్ మనం వాడింది కాకుండా మనం పూజకు యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం కొత్తది తీసుకొచ్చుకొని యాడ్ చేసుకుంటే మంచిది. ఇలా యాడ్ చేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వీటిల్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలపాలి. అంటే దూప్ స్టిక్ లాగా తయారవ్వాలి కదా ముద్దగా. కొంచెం కొంచెంగా వేయాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ షేప్ రాదు కదా. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలాగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పడతాయి.
ఇలా ముద్దలు ముద్దలుగా లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సరిపోతుంది. ఫైనల్గా దీంట్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం, కొత్తిమీర. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయింది. ఇలా నీట్గా మనం చపాతీ కలుపుకున్న పిండిలాగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలాగా ముద్దలాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఎలా కావాలి అంటే షేప్ అలాగా మనం వీటిని తయారు చేసుకోవాలి. కోన్ షేప్ ఉంటుంది కదండి, ఇలాంటి కోన్ షేప్లో అయినా మీకు కావాలి అంటే తయారు చేసుకోవచ్చు. ఇందులో ఒకటి ప్లాస్టిక్ కవర్ పెట్టి ఇందులో ఇది పెడితే కోన్ షేప్ రెడీ అవుతుంది. కానీ నేను కోన్ షేప్లో హ్యాండ్తోనే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్. ఇంతే ఫ్రెండ్స్ కోన్ షేప్.
ఈ విధంగా రెడీ చేసుకున్న కోన్స్ని 1 are 2 days ఎండలో పెడితే ఆరిపోతాయి. మీకు ఎండ లేకపోతే ఇంట్లో ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, కానీ టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఈ విధంగా కోన్ షేప్లో రెడీ చేసి పెట్టుకోవాలి.
షేప్ కాకుండా వేరే షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలి అంటే అలా. ఇలా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవటానికి ఎంతో సమయం అయితే పట్టదండి. మీరు ట్రై చేసి చూడండి. ఎటువంటి కెమికల్స్ ఉండవు కదా. అలాగే మనీ కూడా కొంచెం సేవ్ అవుతుంది. నేనైతే చామంతి పూలు, బంతి పూలు, గులాబీ పూలు, మరుమం ఇవైతే ఉన్నాయండి నేను పూజకు వాడిన పూలలో. ఇంకా ఉన్నాయి కొన్ని, ఎక్కువైతే ఇవే ఉన్నాయి. 1 వీక్ వరకు స్టోర్ చేసి పెట్టుకున్నా వీటి కోసం. పూలన్నీ తీసిన తర్వాత దేవుడికి వాడినాక కవర్లో వేసి పెట్టుకుంటే కుళ్ళిపోతాయి కదా, వాటికి బూజు కూడా వస్తుంది. అందుకని ఒక ప్లేట్ తీసుకొని ఏ రోజు ఆ రోజు తీసి ఎండలో కొంచెం సేపు పెడితే మనకు అలాంటి బూజు అయితే ఎలాంటిది రాదండి, ఫ్రెష్గా ఉంటాయి. సో ఏ రోజుకి ఆ రోజు తీసి ఎండలో కొంచెం సేపు పెడితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా చాలు, వాటిలో ఉన్న తేమ అంతా డ్రై అయిపోతుంది కదా, అలాంటి బూజు రాకుండా ఉంటుంది. దీనికైతే పెద్దగా టైం అయితే తీసుకోదు. అలాగే మనం పెద్ద కష్టం కూడా ఏమీ అనిపించదు. సరదాగా ఇలా ట్రై చేసి చూడవచ్చు.
కోన్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని తీసుకెళ్ళి ఇంకా 2 డేస్ అయితే ఎండలో పెట్టాలి. బాగా ఎండ తగిలే దగ్గర పెడితే 2 డేస్లో ఆరిపోతాయి. ఏమాత్రం పచ్చి ఉండకూడదు. పచ్చి ఉంటే కాలదు కదా, ముట్టుకోదండి త్వరగా. అందుకని బాగా ఎండలో పెట్టాలి. బాగా ఎండిన తర్వాత యూజ్ చేసుకోండి. 2 డేస్ ఆగిన తర్వాత షార్ట్ వీడియో ఒకటి పెడతాను ధూప్ స్టిక్స్ది. ఎలాగో ఉందో చూసి కామెంట్స్ చేయండి.
Home made dhoop sticks ready అయిపోయాయండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. మార్కెట్లో దొరికే అసలు స్మెల్ కూడా ఉండడం లేదు. తెచ్చుకున్నాము, వెలిగిస్తాము, కానీ పొగ అయితే వస్తుంది కానీ స్మెల్ అయితే రావట్లేదు మార్కెట్లో దొరికే ధూప్ స్టిక్స్. కొన్ని కెమికల్స్ కూడా యాడ్ చేస్తారు మార్కెట్లో, మనమైతే ఏం చేయం కదా అలాగా. చిన్నపిల్లలు ఉన్న హౌస్లో అయితే మనం హోమ్ మేడ్గా తయారు చేసుకుంటేనే వాళ్ళు ఈ స్మెల్ పీల్చుకుంటారు కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ధూప్ స్టిక్స్ అయితే మంచిగా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తీసుకెళ్ళి 2 డేస్ అయితే ఎండలో అయితే పెడతాను. తర్వాత ఒక షార్ట్ వీడియోలో పెడతాను, ధూప్ స్టిక్ వెలిగించి చూపిస్తాను ఎలా వండుకున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన షేప్లో మీరు తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.